సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఇంటి మీద గుడి నీడ పడకూడదా అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఇంటిపై గుడి నీడ పడకూడదా? పడితే ఏమవుతుంది? హోమగుండానికి దగ్గరలో మనం ఉండం, ఆ అగ్ని వేడి మనం తట్టుకోలేం కాబట్టి ఆలయం దగ్గరలో ఉండకపోవడం అనేది కూడా అలాంటిదే. దేవాలయం ఒక పవిత్రమైన స్థలం అయినా శాస్త్రబద్ధంగా స్థాపించిన ఒక శక్తి కేంద్రం. ఆలయాలలో ప్రతినిత్యం హోమయాగాదులు ఎల్లవేళలా జరుగుతుంటాయి. అందువల్ల ఆలయం ఉన్న చోట, అలాగే గుడి నీడ ఇంటిపై పడే చోట ఇల్లు కట్టుకోకూడదు అంటుంటారు. మరి పూజారులు ఉంటారు కదా, వారు పూజ చేయటానికి అర్హులు. అలాగే వారు చాలా పవిత్రంగా ఉంటారు. ఇప్పటి వరకు ఉన్నవారు బానే ఉన్నారు కదా అని అంటుంటే కొంతమంది చాలా భక్తి శ్రద్ధలతో ఇంటిని పవిత్రంగా శుభ్రంగా ఉంచుతారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.